Hi friends, welcome to our channel నా తండ్రి మీ సుశీల. ఈరోజు మన ఛానల్లో టేస్టీ టేస్టీగా ఉండే మోతీచూర్ లడ్డు ఎటువంటి బూందీ అది కొట్టకుండా ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఎర్ర నొక్క అనేది మనకి మార్కెట్స్లో ఈజీగానే దొరికేస్తుంది. దాన్ని అయితే తీసుకొని పెద్దగా కాస్ట్ కూడా కాదు. ఈ ఎర్ర నూకని నేనైతే ఒక 200 గ్రామ్స్ దాకా తీసుకున్నాను. చూపిస్తున్న గ్లాస్లో 200 అంటే 2 సార్లు అనేది తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోనే ఒక 1 స్పూన్ దాకా నెయ్యి అనేది వేసుకోవాలి. ప్యాన్ అనేది హీట్ అయిన తర్వాత నెయ్యి వేసుకోండి ఫ్రెండ్స్. హీట్ అవ్వకుండా మాత్రం నెయ్యి వేయకండి. ప్యాన్లో నెయ్యి వేసి నెయ్యి అనేది హీట్ అయ్యి బాగా మరగాలి. ఎప్పుడైతే బాగా మరిగిందో సన్నగా తరుక్కున్న జీడిపప్పు ముక్కలను అయితే వేసేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి ఫ్రెండ్స్, హై ఫ్లేమ్లో పెట్టకండి. బాగా వేయించుకున్న తర్వాత అది లో ఫ్లేమ్లో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అరోమా అనేది వస్తుంది. అప్పుడు అనేది మనం పక్కకు తీసేయచ్చు. ఇప్పుడు ఇందులోనే మరొక 3 స్పూన్స్ దాకా నెయ్యి వేసుకోవాలి. కన్ఫామ్గా 3 స్పూన్స్ ఉండాలి, ఇంకా ఎక్కువ ఉన్నా పర్లేదు, బట్ 3 స్పూన్స్ కన్నా తక్కువ వేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే నూక బాగా వేగాలి. ఎంత బాగా వేగితే అంత టేస్ట్ వస్తుంది. ట్రస్ట్ మీ, చాలా బాగా వస్తుంది. ఎందుకంటే నెయ్యి అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి. అందుకని ఇంకొక 1 స్పూన్ మీరు ఎక్కువైనా వేయొచ్చు. ఎక్కువ నెయ్యి వేసి నూకను అనేది వేయించండి. ఒక 3-4 స్పూన్స్ అయితే సరిపోతుంది, ఇంకెక్కువ వద్దు. ఇప్పుడు మనం ముందుగా చెప్పాను కదా ఎర్ర నూక, దాన్ని వేసి లో ఫ్లేమ్లోని మంచి అరోమా రావాలి. మంచి అరోమా ఎప్పుడైతే ఆ నూకది నెయ్యిది వస్తుందో అప్పుడు నూక అనేది వేగింది అని ఆల్మోస్ట్ వేగిపోతుంది అప్పటికి. అప్పుడు మంచి అరోమా వచ్చిందా ఇంకా మనం నూకను పక్కకు తీసేయచ్చు, లేదంటే అందులోనైనా వాటర్ వేసేయచ్చు. చూపిస్తున్నాను ఫ్రెండ్స్, నూక వేగితే ఎలా కనిపిస్తున్నది అనేది చూసారు కదా. నూక అనేది వేగితే ఇట్లా కనిపిస్తుంది. అందుకని లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే వాటర్ నేను డైరెక్ట్గా ఇందులో వేసేస్తున్నాను. మీరు కావాలంటే మళ్ళీ అవి తీసి వాటర్ మరిగించి నూక అందులో వేయచ్చు. నేనైతే ఇలా వేస్తున్నాను. వాటర్ ఎలా ఎంత కొలత అనుకుంటున్నారా? నూక ఒక వంతు అయితే వాటర్ 4 వంతులు, అంటే 1:4 రేషియోలో ఉండాలి. నూక వేసేసి బాగా ఉడికించేయాలి ఫ్రెండ్స్. చూసారు కదా, అసలు ఎక్కడ కూడా చెమ్మ లేకుండా బాగా ఉడికించేయాలి మూత పెట్టేసి. ఇప్పుడు నేనైతే బెల్లం తీసుకుంటున్నాను, మీరు పంచదార అయినా తీసుకోవచ్చు. ఎంత నూక అయితే అంతే బెల్లం తీసుకోవచ్చు. మీకు షుగర్ ఎక్కువ కావాలి, స్వీట్ ఎక్కువ కావాలి అంటే కొద్దిగా ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే ఎంతైతే అంత తీసుకుంటున్నాను. అది వేసేసి చూసారు కదా, కరిగాక ఈ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఎప్పుడైతే ఈ కన్సిస్టెన్సీ వచ్చిందో ఇందులోనే ఒక 1 స్పూన్ దాకా నెయ్యి అనేది వేస్తున్నాను. నెయ్యి వేసేసి ఒకసారి బాగా కలిపేయండి. బాగా కలుపుకున్న తరువాత ఇందులోనే మంచి కలర్ కోసం ఫుడ్ కలర్, రెడ్ ఫుడ్ కలర్ని అయితే నేనైతే వేస్తున్నాను. మీకు వద్దంటే ప్యూర్గా ఆప్షనల్, ఇది స్కిప్ చేసేయచ్చు. బట్ వేస్తే మోతీచూర్ లడ్డు రెడ్ కలర్లోనే ఉంటుంది కాబట్టి మంచిగా మనకి ఆ ఫీల్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోనే ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు ముక్కలు అండ్ అలాగే నెయ్యి కూడా వేసేసి బాగా ఉడికించేయాలి. ఎంత నెయ్యి వేస్తే అంత టేస్ట్ అనేది వస్తుంది. మళ్ళీ ఇందులోనే ఇంకొక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఎప్పుడైతే ఈ కన్సిస్టెన్సీ వచ్చిందో, ఈ కన్సిస్టెన్సీ వస్తే మనం కొద్దిగా నెయ్యి వేసేసి స్టవ్ అనేది ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా చల్లార్చుకోవాలి. బాగా చల్లారిన తర్వాత దీన్ని చిన్న చిన్న ఉండలుగా చుట్టేసుకొని జీడిపప్పుతో అలంకరించేసుకుంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి చెప్పిన టిప్స్ ట్రిక్స్తోని. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మెయిన్గా ఇంకా అసలు ఎటువంటి డిఫరెన్స్ కూడా ఉండదు ఫ్రెండ్స్ షాప్ స్టైల్ దానికి మన ఇంట్లో చేసుకున్న దానికి. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే please do like, share and subscribe our channel. Bye friends, thank you for watching.